తీతు చక్రవర్తి వచ్చినప్పుడు యెరూషలేముకి చుట్టుముట్టినప్పుడు వారు దేవాలయంకి వెళ్ళి మా యెహోవా గొప్పవాడు, మాకు కాపాడుతాడు అని ఉద్దేశంతోనే ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. కానీ సైనికులు లోపలికి దూరిపోయి మోకాలేసి ప్రార్థన చేసి యెహోవాకు పిలిచిన వాళ్ళకి ముందు చంపారు. కారణం ఏంటో తెలుసా? దేవుడు అంగీకరించకపోయిన భక్తి వారు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ రోజుల్లో సంఘాల్లో ఇదే ఆత్మ ప్రజల మధ్యలో ఉంది. ఇది ఒక లాలన చేయ ఆత్మ. వారు చర్చికి వస్తారు, లోకం మీద మనసు పెట్టుకుని ఉంటుంటారు. ఏమనంటే దేవుడు నాకు అంగీకరించాడని నేను ప్రార్థన చేశాను, అన్ని కార్యాలు జరుగుతున్నాయి. మొన్న మా ఆవిడికి జ్వరం వస్తే దేవుడు అయ్యగారు ప్రార్థన చేయగానే మా ఆవిడికి జ్వరం వదిలేసింది. బ్రదర్, అది కాదు, నీకు దేవుడు నిర్ధారించాడని, దేవుడు నీకు అంగీకరించాడని అది కాదు రుజువు, అది కాదు. నీకు ఆయన ఆత్మ ఇచ్చినప్పుడే, ఆయన ఆత్మతో నీకు ముద్రించినప్పుడే, ఆయన ఆత్మ అనే రుజువు నీకు ఇచ్చినప్పుడే నీ భక్తి, నీ పాపాలు క్షమించబడ్డాయని రుజువు అదే. అందుకే భక్తి చూసి మోసపోకండి. భక్తి ఉండాలి, కానీ ఆ భక్తి పాస్ అయినంత వరకు వెళ్ళాలి. నేను ఏది మాట్లాడుతున్నా అర్థమవుతుంది అనుకుంటా.